హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. బ్లౌజ్లో చాలామందికి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్కి ఇలా షేప్ పట్టి వేసేటప్పుడు లోపలికి ఎలా వేయాలి, ఖర్చులు కనపడకుండా ఎలా కుట్టాలనేది ఈరోజు చూపిస్తున్నాను. ఇదిగోండి, ముందుగా మనం ఇలా ఫ్రంట్ పార్ట్కి ఇలా డాట్స్ వేయాలి. వేసిన తర్వాత ఇదిగోండి బ్లౌజ్లో బ్లౌజ్లో పీస్ ఇలా తీసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకొని ఇలా పెట్టి ముందుగా కుట్టుకున్నాం మనం. ఇలా షేపట్టికి పట్టి కుట్టుకుంటాం కదండి. చాలామందికి ఈ కొంచెమే కదా సరిపోదు ఎలా కుట్టాలి అన్న వాళ్ళకి ఒక పక్క బాగా కనపడేటట్టు కుట్టుకొని కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్, ఇక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. అంటే ఆమెకి షేప్ పట్టి కొంచెం ఎక్కువ ఉండాలి అని అన్నారు, అందుకని నేను కొంచెం పెద్దగా తీసుకున్నాను పట్టి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఈ రెండు సమానంగా పట్టుకొని ఇలా కొంచెం కుట్టాలి. ఇలా రెండు రెండు కుట్లు అలా వేసిన తర్వాత ఇలా ప పట్టి అనేది ఇలా పట్టుకొని ఇలా రెండు సమానంగా పట్టుకొని ఇలా కుట్టి ఇదిగోండి ఈ డాట్ అనేది ఇలా లోపలికి ఇలా మడత పెట్టి అంటే ఫోల్డ్ చేసి ఇలా స్ట్రైట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇదిగోండి ఇలా స్టిచ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత కట్ చేసి ఇదిగోండి ఇలా రెండు అనేది ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ ఎగస్ట్రా ఉన్నది ఏం చేయాలి అని డౌట్ వస్తుంది మీకు ఎవరికైనా కానీ. ఈ ఎగస్ట్రా ఉన్నది ఏం లేదండి, ఇటు సైడ్ స్ట్రైట్గా కట్ చేసుకొని ఇక్కడ కూడా కొంచెం ఉంచుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంచేసి మిగిలింది కట్ చేసుకొని ఇలా అడుగుది అనేది ఇలా స్ట్రైట్గా ఇలా లాగి దీని లోపలికి ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్గా దీనికి కరెక్ట్గా దీనికి సమానంగా వచ్చేటట్టు ఇలా కుట్టాలి. మళ్ళీ ఇలా మడత పెట్టాలి. ఇలా ఫోల్డ్ చేసేయాలి. చేసిన తర్వాత ఈ ఇక్కడ ఎగస్ట్రా ఉన్నది కట్ చేయాలి, ఇటు పక్క ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. ఇది చూడండి, మీకు ఖర్చులు అనేవి కనపడకుండా ఎంత నీట్గా వచ్చిందో షేప్ పట్టి డాట్ డాట్ అనేది. ఇదిగోండి రెండు పక్కల ఎలా ఉన్నది ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి. మీలో చాలామందికి ఎన్నో ఎన్నో ఫ్రంట్ పార్ట్లో ఎన్నో డౌట్స్ ఉంటాయి, తెలియని వాళ్ళకు కూడా మీకు కా కామెంట్ చేయండి, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.